గతంలో మనకి ఫోన్ పోతే వస్తుందా రాదా తెలియదు. దాంట్లో మన ఇంపార్టెంట్ కాంటాక్ట్స్ ఉంటాయి, ఇంపార్టెంట్ పర్సనల్ ఫొటోస్ ఉంటాయి, మెసేజెస్ ఉంటాయి. లేదంటే కొద్దిమంది ఏం చేస్తామంటే ఎన్క్రిప్టెడ్ పాస్వర్డ్స్ కూడా దాంట్లో సేవ్ చేసుకుంటాం, చాలా డాక్యుమెంట్స్ ఉంటాయి. ఒకసారి ఫోన్ పోతే చాలా మంది ఏంటంటే అరే ఫోన్ తీసుకోరా నాయన, కావాలంటే ఇంకో పదివేలు ఇస్తా కానీ ఆ ఫోన్ ఇచ్చారు నాయన, దాంట్లో చాలా ఇంపార్టెంట్ డాటా ఉంది అని చెప్పేటువంటి పరిస్థితులు ఉంటాయి. సో అట్లాంటి పరిస్థితుల్లో చాలాసార్లు మన గతంలో ఓ సిక్స్ మంత్స్ వన్ ఇయర్ వరకు కూడా ఫోన్ పోయిందంటే మనకంత ఈజీ అయితే ఫోన్ మళ్ళీ దొరికేది కాదు. కానీ లాస్ట్ ఇయర్ గవర్నమెంట్ ప్రొవైడ్ చేసినటువంటి సర్వీస్ వల్ల ఫోన్ పోయినా సరే ఎప్పటికైనా సరే దొరుకుతుంది. ఆ ఫోన్ రికవరీలో మన telangana అనేటువంటిది రెండో స్థానంలో ఉందంట. ఫోన్ రికవరీలో telangana రెండో స్థానంలో దేశంలో. ఇక రెండు వందల ఆరు రోజుల్లో ఇరవై ఒక్క ఫోన్ల బాధితులకు అందజేత. ఎగ్జాంపుల్ నేనే చెప్తా. సో మాదే ఓ ఫోను ఆటోలో వస్తుంటే పడిపోయింది, ఆటోలో వస్తుంటే పడిపోయింది. ఆ రోజు సాయంత్రమే ఆటో వాళ్ళ ఫోన్ చేసినాం. మరి మైట్ బి ఆటో వాళ్ళ తీసుకోకపోయి ఉండొచ్చు, లేదంటే ఆ రన్నింగ్లో మరి ఇంకేదైనా కింద పడ్డదా తెలియదు. ఆటో వాళ్ళ ఫోన్ చేస్తే నా దగ్గర లేదన్నాడు. అప్పుడే చూస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. మేము వెంటనే కంప్లైంట్ ఇచ్చినాం. కంప్లైంట్ ఇస్తే దాదాపు ఓ త్రీ మంత్స్లో సిక్స్ మంత్స్లో ఫోన్ ఏడా మన చిత్తూరు డిస్ట్రిక్ట్లో, పుత్తూరు దగ్గర అనుకుంటా, చిత్తూరు డిస్ట్రిక్ట్లో ట్రేస్ అయింది. సో పోలీసు వాళ్ళు ఫోన్ చేసి చెప్పిండ్రు సో అండ్ సో ప్లేస్లో ఉంది, మేము తెప్పిస్తామని చెప్పేసి. ఈవెన్ బాగా రిక్వెస్ట్ చేస్తే జనరల్గా నెంబర్ ఇయర్ కానీ సో మేము ట్రేస్ చేస్తామని చెప్పిండ్రు. దాదాపు మళ్ళీసారి మనం మళ్ళీ రీ ఎంక్వైరీ చేసినాం, సార్ ఏడు ఉంది ఫోన్ అనేటువంటిది. సో సో అండ్ సో ప్లేస్లో ఉందండి, వస్తుంది అని చెప్పిండ్రు. వారం రోజులకి వాళ్ళు ఇక్కడ టూరు పోయిండంట, ఆ టూర్ నుంచి వచ్చిందంటే మనం పంపిస్తా అని చెప్పేసి వాడు స్వి స్విచ్ ఆఫ్ చేసి పెట్టేసిండు. దాదాపు మళ్ళీ పోలీసులు ఆరు నెలల సంవత్సరం తర్వాత మనం ఫోన్ చేసిండ్రు, మీ ఫోన్ ట్రేస్ అవుట్ అయిందండి, మన ఎక్కడ మన మన డీజీపీ ఆఫీస్లో ఓ సెల్ ఉంటుంది, ఈ ఫోన్ల రికవరీ సంబంధించినటువంటి సైబర్ సెల్ ఉంటుంది, ఆ సిఐడి అనుకుంటా, సిఐడి వాళ్ళు హ్యాండిల్ చేస్తున్నట్టున్నారు దీన్ని, మీరు ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు అని చెప్పిండ్రు. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళని మనం అడిగినాము. సో వాళ్ళు అడిగితే అది వనపర్తిలో ట్రేస్ అయిందంట. అంటే ఆల్మోస్ట్ చిత్తూరులో ట్రేస్ అయినటువంటి ఫోను మళ్ళీ వాడేవనుకో అమ్మినట్టున్నాడు. మళ్ళీ అది వనపర్తిలో దొరికిందంట. వనపర్తి నుంచి సిఐడి వాళ్ళు అక్కడ శివ ఇట్లా అని కొద్దిమంది సిఐలు తర్వాత పోలీసు వాళ్ళు ఉంటారు సిఐడి విభాగంలో. వాళ్ళు చాలా అంటే మనం పోయినామంటే వాళ్ళ సొంత ఫోన్ దొరికినట్టే హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అక్కడ ఎస్పీ మేడం కూడా ఉన్నట్టుంది లేడీ. సో ఆమె కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఎందుకండి అంటే సరే మ చిన్న ఫోన్లు ఐదు వేల పది ఫోన్లు అయినా సరే దాంట్లో ఎంత డేటా ఉంటుందో తెలుస్తుంది. ఇంకా కొద్ది మంది ఏమో ఆ డ్రీమ్ తోటి నేను ఐఫోన్ తీసుకోవాలన్నటువంటి ఆశతోటి తీసుకుంటారు. ఇట్లా పోయిన తర్వాత ఇంతకుముందు ఏంటంటే ఇవన్నీ ఈ టెక్నాలజీ లేకున్నప్పుడు ఫోన్లు పోయినాయంటే పోయినట్టే. కానీ ఇంకోటి ఏంటంటే ఆ సిఐడి డిపార్ట్మెంట్, ఆ ఫోన్లు ఇచ్చే డిపార్ట్మెంట్ కూడా చాలా ఫ్రెండ్లీ ఉన్నారు. సో వాళ్ళు ఈవెన్ మా ఫోన్ దొరికిందంటే వాళ్ళే ఫోన్ చేసేసి మనల్ని ఆడికి పిలిపించేసి ఫోన్లు కూడా రికవరీ చేస్తున్నటువంటి నేపథ్యం అయితే ఉంది. నిజంగా వాళ్ళు చేస్తున్నటువంటి, ఎందుకంటే మనం బాధితులం అందులో. So almost one and half year తర్వాత మనం ఫోన్ ట్రేస్ చేసిండ్రు, వన్ అండ్ హాఫ్ ఇయర్. అయితే వాళ్ళు చెప్పింది ఏంటంటే ఆ దొంగలు ఎవడు తీసుకున్నా సరే అంటిల్ అన్లెస్ వాడు స్విచ్ ఆఫ్లోనే పెడితేనే ఏం చేయలేను, కానీ వాడు స్విచ్ ఆన్ చేసినట్టే మాత్రం కంపల్సరీ అయితే ట్రేస్ అవుతుంది. రెండోది ఏంటంటే చాలాసార్లు కూడా మన ఫోన్ పోతే అందరూ దొంగలు చేయాల్సినట్టు దొంగతనం చేయాలని లేదు. కొన్నిసార్లు ఏమవుతుంది అంటే ఎన్నో ఫోన్ పడిపోతుంది, మనం ఆన్ the వేలో బండి మీద వెళ్తుంటే అన్న ఫోన్ పడిపోతుంది. సో ఆ పడిపోయిన సందర్భంలో కొద్దిమంది ఏంటంటేనేమో మన ఫోన్ చేసి ఇద్దామన్న ఆలోచన ఉంటుంది, కొద్దిమంది ఏమో సరేలే ఉండలే అని చెప్పేసి అట్లే పెట్టుకునేటువంటి ఏదో అవసరానికి పడుతుంది అన్నటువంటి పరిస్థితుల్లో ఉంటుంది. కాబట్టి ఆ మొత్తం కూడా గతంలో ఏంటంటే మన ఫోన్ పోయిందంటే ఇంకా మళ్ళీ ఫోన్ రికవరీ అయ్యేటువంటిది అయితే కాదు. కానీ ఇప్పుడు ఫోన్ పోతే మాత్రం ఆ భరోసా వచ్చింది. రెండోది ఏంటంటే సిఐడిలో లేకపోతే డీజీపీ ఆఫీసులోనే కంప్లైంట్ చేయాల్సిన అవసరం లేదు. ఏ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినా సరే మనకు స్టేటస్ నెంబర్ వస్తుంది, ఆ ఐడి వస్తుంది. అంటే మనం చేసినటువంటి కంప్లైంట్కు కంప్లైంట్ ఐడి వస్తుంది. ఆ కంప్లైంట్ ఐడిని మనం ఫాలో పెట్టుకోవచ్చు, మన స్టేటస్ కూడా తెలుస్తుంది. రెండోది ఏంటంటే మీకు ఈ డౌట్ కూడా ఉండరావచ్చు, పోలీస్ స్టేషన్కి ఫోన్ వస్తే మనకి వాళ్ళు చెప్పాలని లేదు కదా అని. వాళ్ళ నిజంగా పోలీసు వాళ్ళ మీద నమ్మకం లేకపోతే నీకు ఫోన్ వచ్చింది అని నీవు రిక్వెస్ట్ నెంబర్ క్లోజ్ చేస్తే తప్ప ఆ కేసు అట్లే ఫైల్ అయ్యి ఉంటుందంట. సో ఎవరైనా కొన్నిసార్లు ఈ డౌట్ కూడా రావచ్చు కామన్ మ్యాన్కి, పోలీసు వాళ్ళే తీసుకోవచ్చు మన ఫోన్లు, మనం చెప్పాలని లేదు కదా అన్నటువంటిది. అయితే మనం రైట్ చేసినటువంటి కంప్లైంట్ మనం క్లోజ్ చేస్తే తప్ప, అంటే మన ఫోన్ వచ్చిందని మనం స్టేటస్ అప్డేట్ చేస్తే తప్ప అప్పటి వరకు ఆ కేసు ఓపెన్ కేసుగానే ఉంటుంది. కాబట్టి మన ఫోన్ ఏడిపోయినా సరే ఫోన్ అంటే ఒకవేళ దొరికిందంటే మాత్రం కంపల్సరీ మనకైతే ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక దేశంలో ఇప్పటి వరకు దాదాపు రెండు వందల ఆరు రోజుల్లో దాదాపు ఇరవై ఒక్క ఫోన్లు అయితే ఇరవై ఒక్క వేల ఫోన్లు అయితే మన రికవరీ చేసిండ్రంట. ఇక ఆ సైట్ వచ్చేసి దాదాపు దేశవ్యాప్తంగా సిఎస్ సిఐఈఆర్ పనిచేయడం మొదలెట్టింది. ఫోన్ చోరీ అయినా పోగొట్టుకున్న పోలీస్ స్టేషన్ ఫిర్యాదు చేస్తే ఆ వివరాలు సిఐ సిఈఐఆర్ పోర్టల్లో నమోదు చేసుకోవచ్చంట. ఈడ సైట్ కూడా ఇచ్చిండ్రు, మీరు చూడొచ్చు. ఆ పోలీసులకు మన టిఎస్ పోలీస్లో కంప్లీట్ చేసుకోవచ్చు, లేదనుకుంటే ఓ స్పెషల్ వెబ్సైట్ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ అయితే మనకు పెట్టినటువంటి నేపథ్యం ఉంది. ఆ సిఈఐఆర్ సిఈఐఆర్ డాట్ జీఓవి డాట్ ఇన్లో మనం ఫిర్యాదు చేసుకుంటే మన ఫోన్లు అయితే ఎప్పటికైనా సరే దొరికేటువంటి. ఇంతకుముందు ఏంటంటే ఫోన్ పోతే ఇంకా పోయినట్టే అనేటువంటిది ఉంటుండే, ఇంకా దాని మీద ఆశలు వదులుకోవాల్సినటువంటి అవసరం ఉంటుండే. కానీ ఈ విషయంలో మన telangana police అయితే అప్రిషియేట్ చేయొచ్చు. ఎందుకంటే ఆల్మోస్ట్ కంప్లీట్ వచ్చిందంటే మాత్రం ఆల్మోస్ట్ మెజారిటీ సక్సెస్ రేట్లే ఉంటున్నాయంట. ఆల్మోస్ట్ వీలైనంత వరకు అన్ని రికవరీ అయితే చేస్తున్నారంట. దాదాపు రెండు వందల ఆరు రోజుల్లో ఇరవై ఒక్క వేల ఫోన్లను కూడా మన పోలీసు వాళ్ళు రికవరీ చేసిండంట. రికవరీ చేసి బాధితులైతే బాధితులకైతే ఇస్తున్నటువంటి నేపథ్యం ఉంది. నేను పోయిన రోజు కూడా దాదాపు ఆరు మందో ఏడు మందో వచ్చినట్టున్నారు. వాళ్ళు ఇమీడియట్ అంటే వాళ్ళు ఏంటంటే మన సక్సెస్ స్టోరీ పోలీసు వాళ్ళు ఈ సర్వీస్ చేస్తున్నారు అన్నటువంటి నేపథ్యం కూడా తెలవాలి కాబట్టి వాళ్ళని పర్సనల్ పిలిపించి ఇంకోటి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇస్తున్నారు. అంటే జాగ్రత్తలు ఎట్లా ఉండాలి, సైబర్ సైబర్ సెక్యూరిటీ పరంగా, సైబర్ క్రైమ్ వల్ల, తర్వాత ఈ ఫోన్ల విషయం వల్ల, డాటా సేఫ్టీ విషయంలో కూడా వాళ్ళు మనకి అక్కడికి వెళ్తే వారికి కొంచెం చిన్న ఏమంటారు సెషన్ టైప్లో కూడా ఇస్తారు. కాబట్టి నిజంగా మన ఈ డిపార్ట్మెంట్ సిఐడి డిపార్ట్మెంటా లేదంటే అది చూస్తున్న సిఎస్ సిఈఐఆర్ని చూస్తున్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ అయితే నిజంగా అభినందనలు.